అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food blogs. ఈరోజైతే మీ అందరి కోసం పచ్చిరొయ్యల వేపుడైతే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, దయచేసి వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పచ్చిరొయ్యల వేపుడికి ముందుగా మనం రెండు కేజీల పచ్చిరొయ్యలు అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాం. అదేవిధంగా ఒక కళాయి ఒకటి తీసుకుని ఆ కళాయిలో మనం ఈ రొయ్యలు మొత్తం కూడా దాంట్లో వేసుకుని కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, గ్యాస్ ఫ్లేమ్. దీంట్లోంచి కొంత వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కాసేపటికి. చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. అయినా మనం అంతా కూడా మొత్తం పైకి కిందికి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ ప్రాసెస్ అయితే దాదాపు ఓ పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. చూడండి, రొయ్యలు అయితే మొత్తం వాటర్ అంతా కూడా టైట్ అయిపోయింది కాబట్టి మనకి సరిపోతుంది. ఇప్పుడు పచ్చిరొయ్యలు అయితే మనకి రెడీ అయిపోయాయి కాబట్టి మనం ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా కారం, అదేవిధంగా కొంచెం ఉప్పు, సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా పచ్చళ్ళు మొత్తం అన్నీ కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని ఆ కళాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉప్పు కారం కలిపిన ఈ పచ్చళ్ళన్నీ కూడా దాంట్లో వేపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మరీ డార్క్గా వేయకూడదు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. గట్టిగా వేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనం నమిలేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ విధంగా వేగటం వల్ల ఏమవుతుందంటే చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, పచ్చళ్ళన్నీ కూడా ఈ విధంగా వేపుకుని అయితే మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం. అది పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. మనం పచ్చళ్ళు వేపుకున్న ఆయిల్ అయితే దీంట్లో వేసుకుని ఒక ఆరు ఉల్లిపాయలు అది గ్రేవీ అయితే చేసుకున్నాం. ఆ గ్రేవీ అంతా కూడా దీంట్లో వేసుకుని బాగా కలిసేలాగైతే మొత్తం కూడా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుని కలుపుకుందాం. కరివేపాకు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ ఫ్రైలోనైనా సరే మనం కరివేపాకు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక పది పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో కట్ చేసుకుని అయితే వేసుకున్నాం. ఇదంతా కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం దీంట్లో వేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. అదేవిధంగా రుచికి తగినట్లుగా సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, కొంచెం గరం మసాలా పౌడర్ ఇది కలిపిన మిశ్రమం అయితే మనం దీంట్లో వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక యాభై గ్రాముల జీడిపప్పు అయితే దీంట్లో వేసుకున్నాను. ఇదంతా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. అదంతా కలిసిన తర్వాత మనం కారం వేసుకుందాం. దాదాపు ఒక ఒక యాభై గ్రాముల కారం అయితే పడుతుంది. ఈ కారం అంతా కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే బాగా మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే దీంట్లో పిండుకుందాం. నిమ్మకాయ పిండుకోవటం వల్ల ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. ఇదంతా పిండుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేపుకుని పక్కన పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలన్నీ కూడా దీంట్లో వేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. దాదాపు ఒక పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇలా వేపుకోవటం వల్ల బాగా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ మసాలా అంతా కూడా ఈ పచ్చిరొయ్యలను బట్టి మంచి రుచికరంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అండి, నేనైతే మీకు కొంచెం తక్కువ సమయంలో చూపిస్తున్నాను. మీరు మాత్రం ఈ ప్రాసెస్ అయితే దరిదాపు పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, ఈ విధంగా అంతా కూడా మీరంతా ఫ్రై చేసుకోండి. చూడండి, ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, రెడీ అయిపోయింది మీకు ఫ్రై అయితే. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పచ్చిరొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం వేరే గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకున్నాం. చూడండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.